చాటం హౌస్ గా పిలుస్తారు. అంతర్జాతీయ అంశాలపైన చర్చించే థింక్ ట్యాంక్ గా దానికంటూ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అక్కడే జైశంకర్ ప్రసంగించారు. ఈ సందర్భంగా కాశ్మీర్ విధానాన్ని పరిష్కరించడానికి భారత్ చేపట్టిన చర్యలను ఆయన విమర్శించారు. కాశ్మీర్ కు ప్రత్యేక ప్రతిపత్తిని అందించే ఆర్టికల్ 370ని రద్దు చేయడం అతిపెద్ద ముందడుగుగా ఆయన అభివర్ణించారు. కాశ్మీర్లో ఎకనామిక్ యాక్టివిటీని పెంచడం, ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించడం ద్వారా సామాజిక న్యాయాన్ని అందించడం, భారీ ఎత్తున జనం పాల్గొనేలా ఎన్నికలను సజావుగా నిర్వహించగలగడం తమ విజయాలని చెప్పుకొచ్చిన మంత్రి, ఇక మిగిలింది పాకిస్తాన్ దొంగిలించిన కాశ్మీర్ని తిరిగి పొందడం అన్నారు. ఇది పూర్తయితే కాశ్మీర్ సమస్య మొత్తం ముగిసిపోయినట్టే అని వ్యాఖ్యానించారు. జమ్మూ కాశ్మీర్లోని 78,000 చదరపు కిలోమీటర్ల భారత భూభాగం పాక్ ఆక్రమణలో ఉంది. పాక్ ఆక్రమణలో ఉన్న భారతీయ భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడం అన్న అంశం గురించి కొద్ది రోజుల క్రితం మరో ఇద్దరు ప్రముఖులు మాట్లాడారు. అందులో ఒకరు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కాగా, మరొకరు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్.